ipl twenty twenty four సీజన్కు సంబంధించిన వేలం కోసం గత ఏడాది తొమ్మిది కోట్లు పెట్టి కొనుగోలు చేసిన షారుఖ్ ఖాన్ను పంజాబ్ కింగ్స్ అయితే విడుదల చేసింది. ఈ క్రమంలోనే అతన్ని వేలంలో టార్గెట్ చేయబోయే మూడు టీమ్స్ చూసుకున్నట్టయితే ముందుగా చెన్నై సూపర్ కింగ్స్. సో ఇతన్ని గత ఏడాది చెన్నై సూపర్ కింగ్స్ ఎనిమిది కోట్ల వరకు బిడ్ చేసి వదిలివేసింది. ఆ ఏడాది తొమ్మిది కోట్లకు పంజాబ్ కింగ్స్ తీసుకోవడంతో డ్రాప్ అయిపోయింది చెన్నై సూపర్ కింగ్స్. ఈసారి మనకు మళ్ళీ కొనుగోలు చేసేందుకు చెన్నై సూపర్ కింగ్స్ ఆసక్తి అయితే చూపెడుతుంది. ఎందుకంటే వాళ్ళకి మిడిల్ ఆర్డర్లో ఒక ఇండియన్ ప్లేయర్ అవసరం అయితే స్పష్టంగా ఉంది. అంబటి రాయుడు రిటైర్మెంట్ ప్రకటించడంతో ఆ స్థానం అయితే భర్తీ కోసం చెన్నై సూపర్ కింగ్స్ షారుఖ్ ఖాన్ టార్గెట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సెకండ్ టీం చూసుకున్నట్టయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు. ఆర్సీబీలో దినేష్ కార్తిక్ ఫినిషర్ పాత్రను అయితే పోషిస్తున్నాడు. అయితే గత ఏడాది మాత్రం దారుణంగా విఫలమయ్యాడు. కేవలం పన్నెండు సగటుతో పరుగులు చేయడంతో అతనికి ఆల్టర్నేటివ్గా ఇంకొక ఇండియన్ ప్లేయర్ని అయితే ఆర్సీబీ తీసుకోవాలని భావించవచ్చు. ఈ క్రమంలోనే ఆర్సీబీకి షారుఖ్ ఖాన్ సరిపోయే ఆటగాడిగా కనిపిస్తున్నాడు. థర్డ్ టీం చూసుకున్నట్టయితే రాజస్థాన్ రాయల్స్. సో రాజస్థాన్ రాయల్స్ కూడా ఒక ఇండియన్ ప్లేయర్ అవసరం అయితే కనిపిస్తుంది. షిమ్రాన్ హిట్మేర్ వంటి ఒక హిట్టర్ ఉన్నప్పటికీ అతనికి ఒక సహకారం అందించే ప్లేయర్ లేకపోవడంతో ఆ జట్టు విజయాలు అయితే అందుకోలేకపోతుంది. ఈ క్రమంలో మనకు షారుఖ్ ఖాన్ టార్గెట్ చేసే మూడో టీంగా రాజస్థాన్ రాయల్స్ ఉండవచ్చు. షారుఖ్ ఖాన్ ఏ టీంలోకి వెళ్తాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.